Hi yes, welcome to I T V Entertainments. Sankranti పండుగ అంటేనే థియేటర్స్ కొత్త సినిమాల విడుదలతో ప్రేక్షకులతో కళకళలాడుతూ ఉంటాయి. అందులోనూ ఓ అగ్ర హీరో, అగ్ర దర్శకుడి కలయికలో సినిమా అంటే ఆ హంగామా మరో లెవెల్లో ఉంటుంది. Mahesh Babu త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన guntur kaaram సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఆ సినిమా ఎలా ఉంది, రమణగా మహేష్ మాస్ అవతారం ఎలా మెప్పించింది అనేది రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే వైరా వసుంధర రాయల్ సత్యం కొడుకు వీర వెంకట రమణ అలియస్ రమణ. చిన్నప్పుడే తల్లిదండ్రులిద్దరూ విడిపోవడంతో రమణ గుంటూరులో తన మేనత్త బుజ్జి దగ్గర పెరుగుతాడు. వసుంధర మరో పెళ్లి చేసుకుని తెలంగాణ రాష్ట్రానికి న్యాయశాఖ మంత్రి అవుతుంది. ఆమె తండ్రి వైరా వెంకటస్వామి అన్నీ తానై రాజకీయ చక్రం తిప్పుతూ ఉంటాడు. వసుంధర రాజకీయ జీవితానికి ఆమె మొదటి పెళ్లి, మొదటి కొడుకు అడ్డంకిగా మారకూడదని భావించిన వెంకటస్వామి రమణతో ఓ అగ్రిమెంట్పై సంతకం పెట్టించుకోవాలనే ప్రయత్నాలు మొదలు పెడతాడు. వసుంధర్కి పుట్టిన రెండో కొడుకుని ఆమె వారసుడిగా రాజకీయాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంటాడు. తల్లిని ఎంతో ప్రేమించే రమణ ఆ అగ్రిమెంట్పై సంతకం పెట్టాడా? ఇంతకీ అందులో ఏముంది? తన తల్లిదండ్రులు ఎందుకు విడిపోయారు? కన్న కొడుకుని వసుంధర ఎందుకు వదిలిపెట్టింది? మొదలైన విషయాలన్నీ తెరపై చూసి తెలుసుకోవాల్సిందే. ఇక త్రివిక్రమ్ తీసిన కొన్ని సినిమాల కథా నేపథ్యం, వాటిలోని పాత్రలు ఇంచుమించు ఒకేలా అనిపించినా ఆయన ఎక్కడ అవసరమో అక్కడ కథపై పూర్తి పట్టు ప్రదర్శిస్తూ బలమైన భావోద్వేగాలు, పదునైన మాటలతో మ్యాజిక్ చేస్తూ ఉంటారు. అవే పాత్రలైనా వాటిని ఓ కొత్త రకమైన స్టైల్లో రంగరించి రక్తి కట్టిస్తూ ఉంటారు. guntur kaaram విషయంలోనూ అదే జరిగింది. కానీ ఈసారి ఆయన మ్యాజిక్ ఏ దశలోనూ పునరావృతం కాలేదు. తల్లి కొడుకుల బంధం ప్రధానంగా సాగే ఈ కథ ఆదిలోనే తేలిపోతుంది. సినిమాకు కావలసిన బలమైన పాయింట్ను తొలి పది నిమిషాల్లోనే రివీల్ చేసిన త్రివిక్రమ్ వెంటనే హీరోను ఇంట్రడ్యూస్ చేసి థియేటర్లో ఎలక్ట్రిఫైయింగ్ మూమెంట్స్ను తీసుకొచ్చాడు. మహేష్ తన మార్క్ ఎంట్రీ, యాక్షన్, కామెడీ టైమింగ్తో ఇరగదీశాడనే చెప్పాలి. మహేష్ శ్రీలీల మధ్య వచ్చే సీన్స్ చాలా క్లాసీగా సెటరికల్ డైలాగ్స్తో మంచి ఫీల్, ఫన్ క్రియేట్ చేశాయి. ఇంటర్వెల్కు భారీ యాక్షన్ ఎపిసోడ్, ఎమోషనల్ సీన్తో ఫస్ట్ హాఫ్ను ముగించి సెకండ్ హాఫ్పై రెండింతలు అంచనాలను పెంచేశారు. ఇక సెకండ్ హాఫ్లో రవిశంకర్, అజయ్ ఘోష్, అజయ్ క్యారెక్టర్స్ను డిజైన్ చేసిన విధానం హిలేరియస్గా ఉంటుంది. ఈ ఈ మూడు ఎపిసోడ్స్ సినిమాకు మంచి ఫన్ స్టఫ్ను క్రియేట్ చేస్తాయి. లేడీస్ ఫైట్ ఎపిసోడ్ సినిమాకు మరో హైలైట్. ఇక ప్రకాష్ రాజ్, రావు రమేష్ బ్లాస్టింగ్ సీన్స్ కథను మలుపు తిప్పేలా చేస్తాయి. ప్రీ క్లైమాక్స్లో రమ్యకృష్ణ, మహేష్ మధ్య వచ్చే ఎమోషనల్ సీన్స్ కళ్లల్లో నీళ్లు తిరిగేలా చేస్తాయి. ఫైనల్గా త్రివిక్రమ్ మార్క్ సినిమాగా ముగుస్తుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Mahesh Babu కెరియర్లోనే బెస్ట్ సినిమాల్లో ఇదొకటిగా చెప్పొచ్చు.
సినిమాల్లో త్రివిక్రమ్ రాసిన డైలాగ్స్కు మహేష్ టైమింగ్ బాగుంది. తనదైన శైలిలో చెప్పిన డైలాగ్స్, చేసిన సీన్స్ ఫ్యాన్ను ఫుల్ మీల్స్ ఇస్తాయి. ఇక రమ్యకృష్ణ, రావు రమేష్, జయరాం, జగపతి బాబుల పాత్రలు తక్కువగా ఉన్నప్పటికీ వారి ప్రజెన్స్ టోటల్ స్టోరీలో ఇంపాక్ట్ చూపిస్తాయి. మీనాక్షి, అజయ్, అజయ్ ఘోష్, రవిశంకర్, బ్రహ్మాజీ ఇలా ప్రతి పాత్ర కూడా పర్ఫెక్ట్గా జరి ఇక ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్గా Mahesh Babu పాత్ర, నటన, పాటలు, శ్రీలీల డ్యాన్స్లు చెప్పొచ్చు. ఇక కథ, కథనం, కొరవడిన భావోద్వేగాలు, రచనలో కనపడని త్రివిక్రమ్ మార్క్ ఈ సినిమాకి మైనస్లుగా చెప్పొచ్చు. ముఖ్యంగా ఎమోషనల్ సన్నివేశాల కంటే ఈసారి యాక్షన్ సీన్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టినట్లు అనిపిస్తుంది. దానికి తోడు చాలా రోజుల తర్వాత వన్ లైనర్స్ ఎక్కువగా రాశాడు. అన్నిటికీ మించి గుంటూరు యాస ఉండడంతో పాటు మాటల్లో ఎటకారం కూడా ఎక్కువగా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం Mahesh Babu కామెడీతోనే అయిపోతుంది. రెండు మూడు యాక్షన్ సీన్స్ చాలా వరకు అభిమానులు కోరుకునే సన్నివేశాలతోనే ఉంటుంది. ఇంటర్వెల్ కూడా కథలో పెద్దగా వేగం ఉండదు. సెకండ్ హాఫ్ మాత్రం కాస్త బెటర్గా అనిపిస్తుంది. ఫన్ మూమెంట్స్ చాలానే ఇచ్చాడు త్రివిక్రమ్. Mahesh Babu ఎనర్జీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. కేవలం కేవలం ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ guntur kaaram సినిమాను కాపాడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. రమ్యకృష్ణ, Mahesh Babu మధ్య బాండింగ్ ఇంకాస్త బలంగా చూపించి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. మహేష్, శ్రీలీల మధ్య వచ్చే ట్రాక్ అంతా ఆకట్టుకుంది. సరదా సరదాగా గడిచిపోతుంది. మహేష్ బాబును మాత్రమే చూడాలి అనుకుంటే guntur kaaram అదిరిపోతుంది. ఇక ఫైనల్గా guntur kaaram అనే సినిమా మహేష్ను మాస్ యాంగిల్లో చూడాలి అనుకునే ప్రేక్షకులకు నచ్చుతుంది అని చెప్పొచ్చు. ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.